అందరికీ నమస్కారం. నిన్న జరిగిన ఘోర ప్రమాదంలో నుంచి అంతమంది చనిపోయారనే బాధలో నుంచి కొద్దిగా ఊరట కలిగించే ఒక విషయం ఏంటంటే, వాళ్ళలో నుంచి ఒక్క వ్యక్తి, విశ్వాస్ అనే వ్యక్తి మాత్రం బతికి బట్టగట్టాడు. అది ప్రమాదం జరిగిన ముప్పై సెకండ్ల లోపే ఫ్లైట్ క్రాష్ అయిపోవడం, ఈ ఈ గ్యాప్లోనే పెద్ద సౌండ్ రావడం, అది ఆయన గమనించడం, ఎమర్జెన్సీ గేట్ ద్వారా దూకేయడం ఇలా జరిగిపోయాయంట. అయితే విశ్వాస్ అనే అతను బ్రిటిష్ పౌరసత్వం ఆల్రెడీ కలిగి ఉన్నాడు. చాలా సంవత్సరాల నుంచి లండన్లో పనిచేస్తున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా లండన్లోనే ఉంది. ఓన్లీ ఫ్యామిలీ ఇక్కడ తల్లిదండ్రుల కాడికి వచ్చి వాళ్ళని చూసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలోంచి బయటపడ్డ ఒకే ఒక్క మృత్యుంజయుడు. ఇతనికి అదృష్టం అనే అనే పదం చాలా చిన్నది. ఇంత ప్రమాదంలోంచి బయటపడడం అనేది చిన్న విషయం కాదు. అలాగే ఈయనకి ఇంకో బాధ ఏంటంటే, ఇంతమంది చనిపోయారనే విషయం తెలుస్తూనే వాళ్ళ బ్రదర్ అనే బ్రదర్ కూడా చనిపోయారనమాట. దాని వాళ్ళ పక్కన ఆ పక్క సీట్లో మా బ్రదర్ ఉన్నాడు, ఆ బ్రదర్ని వెతికి పెట్టండి అని చాలా దీనంగా అడుగుతూ ఉన్నాడంట. ఇక నా అంతమంది చనిపోయారంటే దాని అర్థం వాళ్ళ బ్రదర్ కూడా చనిపోయారని.
ఏది ఏమైనా ఇది చాలా బాధాకర విపత్కర పరిణామం. ఇంత ఘోర ప్రమాదం నుంచి బయటపడ్డ ఈ విశ్వాస్ అనే అతనికి మాత్రం చాలా అదృష్టం ఉందని చెప్పాలి. ఇతని ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం చాలా ఒక పక్క ఆనందం, ఒక పక్క టెన్షను. లండన్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇండియాలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అండ్ మన భారతదేశం మొత్తం ఇప్పుడు ఈ విశ్వాస్ గురించి మాట్లాడుతున్నారు. రెండు వందల నలభై రెండు మందిలో నుంచి బతికిన ఏకైక ఒక్కడు ఒకే ఒక్కడు కాబట్టి ఇతని గురించి న్యూస్ అంతా నడుస్తూ ఉంది. అంతమంది చనిపోయారని బాధపడాలా, ఇతను బతికాడని ఆనందపడాలా, ఏం అర్థం కాని పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం. ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఫ్లైట్లు ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఫ్లైట్ ఇలాంటి క్రాష్ అయితే జరగకూడదు.